చేప అయితే మాగంటండి చేప పేరు వచ్చి. ఇదైతే నాలుగు వేలు అయితే చెప్తున్నారు. ఇది బాటాకైతే ఇంకా బేరం కుదరలేదు, బేరం ఆడుతున్నారు. ఇది వెయిట్ అయితే చూస్తున్నారండి.
ఎంత వచ్చింది చూడండి.
చాలా పెద్ద సొంత. ఎంతండి ఇది కాస్ట్?
కేజీ తొమ్మిది వందలు.
కేజీ తొమ్మిది.
సముద్రం, ఇది ఒరిజినల్ సముద్రం అండి.
సముద్రం చేప అంటండి.
ఇది ఒరిజినల్, ఇది చెరువులో ఉంటుంది, అది రూప్ అనమాట.
ఓకే,
ఇది తొంబరట తొంబరట తొంబరట.
ఇవైతే తొమ్మరట్లు అంటండి ఇవి. ఇదైతే ఎంతండి?
ఇదైతే మూడు యాభై
మూడు యాభై.
పరుగు ఉంటుంది.
ఇది కేజీ అయితే మూడు వందలు అంటండి ఇది.
కేజీ మూడు వందలు.
మనకి చేపలు ఏందంటూ ఉండదండి, ఇక్కడ అన్ని కూడా మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈసారి మీరు పాలకొల్లు వచ్చినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పాలకొల్లు అయితే వచ్చానండి. పాలకొల్లు రావడానికి ప్రధాన కారణం మన ఫాలోవర్స్కి ఈ వీడియో చూపించాలనే ఉద్దేశంతో పర్టికులర్గా ఈ ప్లేస్కి రావడం అయితే జరిగింది. ఇక్కడ చేపల మార్కెట్ అయితే ఉంటుందండి. ఇక్కడ చాలా రకాల చేపలు అయితే ఉంటాయి. ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేయటం వలన నేను ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోలు ఎన్నో చేయగలుగుతానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఎర్రగొరసు అంటండి, గులిగింత.
ఎర్రవరం అంటారు, గులిగింత అంటారు. గులిగింత.
ఈ చేప మీరు ఎప్పుడైనా చూస్తుంటే కనుక కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే నేను పాలకొల్లు అయితే వచ్చానండి. ఇక్కడ పాలకొల్లులో ఫిష్ మార్కెట్కి అయితే వచ్చాను. బస్ స్టాండ్ వెనకాల అయితే ఉంటుంది. ఇక్కడ చేపలు ఏ కాస్ట్ ఉంటుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఈ చేప కాస్ట్ ఎంతండి? మూడు వందల. ఇక్కడ శనన్న చేప ఇవన్నీ ఎంతనండి? ఇదెంతండి రేటు?
రెండు రెండు యాభై
రెండు రెండు ఫైనల్గా ఎంత ఇస్తారండి మరి?
రెండు వందలు
రెండు వందలకి ఇస్తారా? యాభై తగ్గించినట్ట. ఇది సొర అయితే
నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు వందలు
కేజీ అంటే జత అండి
జత వచ్చి కేజీ వస్తాయండి నాలుగు వందలు.
నాలుగు వందలు. అంటే ఇది ఎలా వండుకోవాలండి మరి? మామూలు మొక్కల్లా కాకోకుండా.
ఉడకబెట్టాలండి ముందు, పైన స్కిన్ కడగాలి, తర్వాత ఉప్పు కారం మసాలా అన్నీ తీసుకెళ్ళాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఈ దా దాంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి.
ఓకే,
అప్పుడు కోడిగుడ్డు పుల్లట కింద వస్తుంది అన్నమాట.
అంతేగాని కోసుకుని వండుకుంటా ఉంటుంది.
వండుకు కొంతమంది వండుకుంటారు కానీ బాగోదండి. సొరపిట్టి కింద అవుతేనే బాగుంటుంది.
బాగుంటుంది. అంటే ఇది కంటిన్యూగా వస్తూ ఉంటుంది అంటారా, లేకపోతే అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది సీజన్ బట్టి?
సంవత్సరానికి రెండు నెలలు సెలవు అండి. ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను నుంచి స్టార్ట్ అవుతుంది మళ్ళీ.
ఓకే.
అప్పటి నుంచి ఉంటుంది సముద్రం చేపలు. సముద్రం
ఇవి సముద్రం చేపలండి. అంటే కాకినాడ నుంచి వస్తాయంటారా?
మాకు అంతర్వేది.
అంతర్వేది నుంచి వస్తాయి.
ఈ మామూలు చెరువు లోకలు వేస్తారు, అక్కడ దూరం దూరం అది వస్తారు.
ఓకే. అంటే మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి ఇక్కడ?
దగ్గర ముప్పై సంవత్సరాలు పైన ఉంటుంది.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి. అంటే మీ నాన్నగారి కాడ నుంచి మొత్తం అక్కడ.
మా అమ్మగారు మా అమ్మగారు మంచి పాలకూర.
మీరు పాలకొల్లేనండి. ఓకే. ఇంకేం అమ్ముతారండి ఇవి కాకుండా?
ఎక్కువ సముద్రం చేపలు, చెరువు చేపలు.
చెరువు చేపలు, రొయ్యలు, పీతలు అవేవి?
పీత తక్కువ అండి. రొయ్యలు, పండుకొప్పలు, వంజిరాలు అన్నీ.
రెండు వేలు.
తెల్ల సందువలండి.
తెల్ల సందువులు, నల్ల సందువులు.
ఓకే. ఇది పులుసు ఉండదండి. ఇది కండ ఉంటుందండి అందులో.
కంట తక్కువ ఉంటుందా? పులస కావాలా? పులస చూపిస్తాను.
ఇదైతే గుడ్డాకరే అంటండి. ఇందులో కండ అయితే ఉండదంట. అంటే ఎండు చేపల్లో చూసాను తప్ప పచ్చి చేపల్లో చూడడం ఇదే ఫస్ట్ టైము. ఇదిగో పులుసు అయితే తీస్తున్నారు చూడండి.
పులస
ఓ ఇది అసలైన ఒరిజినల్ ఒరిజినల్.
ఇదే పులస, గోదావరి పులస. పులస పులస, ఇది పెద్ద పులస.
ఓకే. ఎంతండి ఇది పులుసు?
ఇది కేజీ వచ్చి రెండు వేలు.
కేజీ వచ్చి రెండు వేలు. పట్టుకొచ్చి అంటారా?
పట్టుకోండి, కేజీ లేకుండా పొడి తీసుకోండి.
పట్టుకోనా? ఇదిగోండి అసలైన పులుసు వచ్చేసింది. ఆల్రెడీ నేను ధవళేశ్వరం దగ్గర తీసాను కదండి, అక్కడ కాకోకుండా నెక్స్ట్ ఇక్కడికి వచ్చాను. ఇది పులుసు, ఇది పులుసు అండి. అంటే ఒకటి వచ్చి ఎంతండి?
అదే ఒకటి కేజీ వస్తుంది రెండు వేలు.
ఓ ఎంత కాస్ట్?
రెండు వేలు.
రెండు వేలు. ఇదైతే రెండు వేలు అండి.
ఇది అర కేజీ వెయ్యి.
ఇదిగో ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే చూడండి, కొంచెం మెరుస్తుంది పులుసు ఒక గోల్డ్ కలర్లో. ఓకే. చందువ చందువ చూడండి, ఇదే ఫస్ట్ చూడండి, చాలా పెద్ద చందువ. ఎంతండి ఇది కాస్ట్?
కేజీ తొమ్మిది వందలు అండి.
కేజీ తొమ్మిది వందలు.
సముద్రం ఇది ఒరిజినల్ సందు అండి.
సముద్రం చేప అంటండి.
ఇది ఒరిజినల్, ఇది చెరువులో ఉంటుంది, అది రూప్ చెంది అనమాట. ఇది సందువ.
ఓకే. ఇది చందువ, అసలైన ఒరిజినల్ చందువ అండి.
ఇది రెండు కేజీలు పైన ఒరిజినల్ సందు అండి. ఇది చెరువులో ఉండేదేమో రూప్ చెంది.
ఓకే. ఎలా తెలుస్తుంది? ఓకే. మీకు ఎలా తెలుస్తుందండి అది ఒరిజినల్కి?
అది సందు అంటే ఈ రంగు ఉంటుంది, బ్లాక్ కలర్. చెరువులో అయితే రూప్ చెంది, ఎర్ర రెడ్గా ఉంటుంది, రూప్ చెంది.
రెడ్ రెడ్ కలర్లో ఉంటుంది.
ఇది కేజీ తొమ్మిది వందలు, అది కేజీ నూట యాభై.
ఓకే. అది నూట యాభై, తొమ్మిది వందలు అంటే రేట్ ఎక్కువ ఉంటుంది.
బాగా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఓకే. అంటే మీ దగ్గర అన్ని కాస్ట్లీ చేపలే ఉన్నాయి.
సముద్ర చేపలు ఉంటాయి, sea item only sea food. అదండి.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి ఇక్కడ?
నేనంటే ఒక ఇరవై ఇరవై సంవత్సరాలు
ఇరవై సంవత్సరాల నుంచి. ఇదే తప్పుడు కాడి నుంచి.
అంటే నాకు ఒక పదిహేడు పద్దెనిమిది, నాకు ఫార్టీ, నాకు అప్పుడు ఎయిటీన్ సంవత్సరం ఎయిటీన్ ఇయర్స్ నుంచి బిజినెస్.
అప్పటి నుంచి ఎలా
ఇది చిన్న ఇది తొమ్మరొట్ట తొమ్మరొట్ట తొమ్మరొట్ట
ఇవైతే తొమ్మరట్లు అంటండి ఇవి. మరి నేనైతే ఎప్పుడు చూడలేదు, మీరు చూస్తే కనుక కామెంట్ చేయండి.
తొమ్మరొట్ట.
ఇది కూడా తొమ్మరట్టు అంట. అంటే పులుసు కూడా తక్కువే ఉంటుంది కదండి ఇది, క్లీనింగ్ ప్రాసెస్ కూడా తక్కువ ఉంటుంది, కండ తక్కువ ఉంటుంది అంటే.
పొలుసు పొలుసు ఉంటుంది, పొలుసు ఉంటుంది కానీ కండ తక్కువ.
అంటే ఎండు చేపల్లో చూస్తాం ఎక్కువ, పచ్చి చేపలు అంత లేదు.
ఇది పచ్చి తొమ్మరొట్ట అంటారు దీన్ని, బాగుంటుంది ఐటమ్ అయితే ముళ్ళు ఉండదు.
ఇదైతే ఫస్ట్ టైం చూడడం. ఇదేంటండి?
ఇది కట్టి పరిగి.
కట్టి పరిగి. కట్టి పరిగి మనం చిన్నవి చూసాం తప్ప ఈ సైజ్ అయితే మనం చూడలేదండి. మనకి ఇంటి దగ్గర వస్తాయి కదా, మన సిద్ధాంతం నుంచి గట్రా వచ్చినప్పుడు అవి చిన్న చిన్నగా ఉంటాయి, ఇదైతే పెద్ద అంటండి. ఇవండి
ఇవి గొరకలు,
ఇవి ఏంటండి మరి తెల్లగా ఉన్నాయి?
తెల్ల గొరక, అది గోదావరి గొరకలు
గోదావరి గొలుసులు తెల్లవి అంటండి. మరి నల్లవి చూస్తాం చిన్నవి. ఇక ఇదిగోండి చాలా తెల్లగా ఉందంటే గోదావరి చేప.
ఇవి ఆ గొరక వేరు, ఆ చెరువుగా ఉంటుంది. ఇది గోదావరి సముద్రం.
ఇక్కడ అన్ని మ్యాక్సిమం గోదావరి సముద్రంలోవి అయితే బాగా ఎక్కువ. మనకి ఎప్పుడైనా కావాలంటే కనుక పాలకొల్లు వస్తే సరిపోతుంది.
పెద్ద చేప అయితే ఆ సండే అండి, వాటర్లు ఎక్కువ, వాటర్ అన్ని వాటర్.
ఓకే, ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఈ చేపలండి. ఇదండి, ఇది ఇదేంటండి?
ఇది ఇంకా గొరకలండి. ఇది ఇది ఎర్ర గొరక అంటారు, ఎర్ర గొరక, ఎర్ర గొరక,
ఇవన్నీ గొరసలు. ఓహో, ఎర్ర గొరస. ఓకే, ఎర్ర గొరస అంటండి.
ఎర్ర గొరక అంటారు, గులిగింత అంటారు, గులిగింత.
గులిగింత. ఈ చేప మీరు ఎప్పుడైనా చూస్తుంటే కనుక కామెంట్ చేయండి. మనం అక్కడైతే మనం సముద్ర చేపలు అయితే చూసాం కదా, ఇక్కడైతే చెరువు చేపలు అండి. ఇదేంటండి చెరువు? గడ్డి చేప. గండియా గడ్డ? ఇదైతే వచ్చి గడ్డి చేప అంటండి. ఇది ఎంత గడ్డి చేప? ఇది ఎలా అండి కాస్ట్? కేజీ రెండు వందలు అంటే ఎన్ని కేజీలు ఉంటుందండి? నాలుగు కేజీలు. ఇదైతే నాలుగు కేజీలు అయితే ఉంటుందంటండి. ఇదైతే కేజీ రెండు వందలు అంటున్నారు. అంటే ఇంక ఇచ్చి రేట్ ఎలా ఉంటుందండి? ఇది ఇచ్చి రేట్ ఎలాగా? ఇంకా అంతేగాని తగ్గరు ఇంకా. ఓకే, కేజీ నూట యాభై.
కేజీ నూట యాభై.
అవి ఏంటి? జొడ్వ. ఇదెంతమ్మా జొడ్వ? ఇదెంత?
ఓన్లీ మీరు
ఓన్లీ ఈ చేప చెరువు చేపలేదా? అటువైపు అయితే సముద్ర చేపలు అయితే అమ్ముతున్నారండి. ఇక్కడైతే పర్టికులర్గా చెరువు చేపలు అయితే అమ్ముతున్నారు. అంటే మనకి చెరువు చేపలు ఇష్టపడే వాళ్ళు చెరువు చేపలు తీసుకొచ్చండి. ఇక్కడ అలాగే సముద్ర చేపలు ఇష్టపడే వాళ్ళు మొత్తం అన్నీ కూడా మనకి ఇక్కడ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ చూస్తారు కదండి ఇవన్నీ సముద్రం. ఇది ఎలా అండి వాటర్? కేజీ ఉంటాయి ఇవి.
అరకిలో వస్తుంది.
అది అరకిలో వస్తుంది.
ఓకే, కేజీ నాలుగు యాభై ఉంటుంది. ఇది తెల్ల చందువాలు, ఇది పండుగప్ప, పండుగప్ప అండి ఇది.
అది పండుగ
ఇది పండుగప్ప, ఇది నల్ల చందువాలు
ఎంత ఉండదు అసలు అసలు ముళ్ళు ఉండదు. మాగ
నాగ. ఇదేంటండి అది?
ఒకటి మూడు అమ్మ
ఏంటండి ఇది?
మాగండి మాగ కోవాస.
ఇది కొవ్వాసు. ఇదైతే కొవ్వాసు అంటండి. మీరు మీరు ఈ పేరేంటే కనుక కామెంట్ చేయండి. ఈ గొడ్డ నెత్తల్లో ఆల్రెడీ తయారు చేసేసి అదే క్లీనింగ్ చేసేసి పక్కనైతే పెట్టారు.
క్లీనింగ్ చేస్తే కేజీ మూడు వందలు.
పట్టుకోవచ్చు.
పట్టుకోండి.
ఇది ఏ రొయ్య అండి? ఇది
వెళ్తాయండి, వెళ్తాయి.
ఎండు రొయ్య,
వెళ్ళి వెళ్ళి రయ్య.
వెల్లు రొయ్య,
సముద్రం.
సముద్రం రొయ్య అంటండి ఇది. ఇది ఎంతండి ఇవైతే? గోదావరి పీతలే కదండి. ఐదు వందలు అంటే తగ్గించి రేట్ ఎంత?
బేరం చెప్తే ఏడు వందలు.
బేరం చెప్తే ఏడు వందలు అంటండి, మామూలుగా అయితే ఐదు వందలు అంట. మొత్తం దీనికి మొత్తం ఏడు పీతలు అయితే ఉన్నాయండి. ఈసారి పాలకొల్లు వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. గంప ఉంది కదా, ఈ గంప నిండా పీతలే. ఇక్కడ కూడా పీతలే ఉన్నాయండి, ఇవి కూడా పీతలే. ఎక్కడి నుంచి తీసుకొస్తారండి మ్యాక్సిమం?
పల్లంగూరు,
పల్లంగూరు. అది ఎక్కడండి?
అమలాపురం అవతల పల్లంగూరు.
అక్కడి నుంచి వస్తారా? అంటే
పల్లంగూరు. అమలాపురం దగ్గర.
మార్కెట్ అంటే ఎప్పుడెప్పుడు ఉంటుంది అంటారు? ఏ టైం నుంచి ఏ టైం?
ప్రతిరోజు ఉంటుంది, డైలీ ఆధార్ ఎక్కువ ఉంటుంది. ప్రతిరోజు ఉంటుంది, ఆధార్ ఎక్కువ ఉంటుంది.
ప్రతిరోజు ఉంటుంది. ఓకే.
పొద్దున్న.
ఆదివారంలో డైలీ మార్కెట్ అయితే మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు అయితే మనకి ఇక్కడ అమ్ముతారంటండి.
తీసుకున్నారు కదా.
ఓహో, ఇదిగోండి ఇక్కడ కొర్రమీన్లు కూడా ఉన్నాయి మనకి. అలాగే జల్లలు కూడా, జల్లే కదండి అవి. ఎంతండి అవి కోట?
పాట నూట యాభై.
ఇదైతే అండి,
పట్టుకోరా సార్ కొరమేను.
ఇదైతే ఎంతండి?
ఇదైతే మూడు యాభై.
మూడు యాభై.
అదే మీరు కాకినాడ ఇచ్చారన్నారు కదా,
హార్బర్ దగ్గర ఉండి ఇదేనండి.
చాలా ఉంది కదా పడవలు.
టోనా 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 కాదు, టోనా.
అవునా?
ఇది హెల్త్ మంచిది, ఇది బాగుంటుంది.
ఇలా పట్టుకోండి మీరు.
మీరు పెట్టుకోండి ఇలా పర్లేదు, ఏమవుతుంది? పట్టుకోండి, ఏమవుతుంది? అలా పెట్టుకోండి కదా, పడుతుంది. అదే అలా పడుతుంది, బరువు ఉంటుంది.
ఇది కేజీ అయితే మూడు వందలు అంటండి.
కేజీ మూడు వందలు.
ఇది మనకి చేపలు ఏంటంటూ ఉండదండి, ఇక్కడ అన్ని కూడా మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈసారి మీరు పాలకొల్లు వచ్చినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి.
నా పేరు సీనండి, నా పేరు సీనండి.
నేను మోయలేకపోతున్నాను కదా, ఇదిగోండి.
సీన్
శ్రీను గారి దగ్గరికి రండి అంటే వీడియో చూసి వచ్చారంటే కనుక తగ్గిస్తారండి. తగ్గిస్తారా? తగ్గిస్తారండి. అంటే ఏంటంటే మామూలుగా ఫ్రైకి అంటారా?
మాకు చిన్న చిన్న పెద్దది వెళ్తే పెద్ద లావు మాకు ఉంటుంది కావాలా? పెద్దది ఆరు కేజీలు
చేప అయితే మాగంటండి చేప పేరు వచ్చి. ఇదైతే నాలుగు వేలు అయితే చెప్తున్నారు. ఇది వాటకైతే ఇంకా బేరం కుదరలేదు, బేరం ఆడుతున్నారు. ఇది వెయిట్ అయితే చూస్తున్నారండి.
ఆలోచించండి. అప్పుడు కాడాలి.
కండక్టర్ చేప నెంబర్ వన్ మాగది.
ఒరిజినల్ మాగానది
దానికి అది మళ్ళీ ఇక్కడ రావాల్సిందే, అంత బాగుంటుంది. ఇక్కడ ఉన్నది ఒక చేప నాకు చెప్పారు కదా మీకు.
నాలుగు వేలు చెప్పు.
ఇందులో కూడా ఒరిజినల్ డూప్లికేట్ అయితే ఉంటుందండి. ఇది ఆరు కేజీలు చిల్లర అయితే వచ్చింది వెయిట్ అయితే.
రెండు ఓటగలతా ఇరవై రకాల ఓటకెళ్తా
రెండు వందలే
కొట్టుకుపోతారా అమ్మా?
వాళ్ళు చూసుకుంటారు, సగం ఇచ్చి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. సగం
అదే అన్న ఆయన సగం? మూడు ఓటలు ఏమంటారా?
ఈ చేప అయితే మూడు వేలు అయితే చెప్పారండి. ఇక్కడైతే కటింగ్ ప్రాసెస్ దగ్గరికి అయితే తీసుకొచ్చాం.
ఇప్పుడైతే కటింగ్ ప్రాసెస్ జరుగుతుంది.
ఇప్పుడైతే కటింగ్ ప్రాసెస్ అయితే జరుగుతుందండి.
ఓటలు అయిపోయింది కదా, పదిహేను వందలు వెయ్యి ఐదు వందలు కదా ఉంది.
ఇదంతా వెన్నుపూసలోకి వెళ్ళిపోతుంది. చూడండి, మొత్తం అయితే క్లీన్ చేస్తున్నారు. మామూలు చేపలకైతే పులుసు అయితే ఎక్కువగా ఉంటుందండి. ఇక్కడ అయితే క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా తక్కువ, అది పులుసు కూడా చాలా తక్కువగా అయితే ఉందండి. చిన్న ఇలా వచ్చి పక్కన
చేతికొస్తుంది కదా.
ఏమో అది ఎందుకు అన్నారు. ఎంత పడినవరు ఏంటది?
మూడు ఆటలు చెప్తాను, ఒకటిన్నర చెప్తాను, అరగంట ఇస్తాను, ఒక ఆటో ఫుల్ ఆటో మూడు ఆటోలు చెప్తాను.
ఇక్కడ చేపలు ఎంత కాస్ట్ అయినా కొనేస్తారండి బాబు. నిత్యం లభ్యమయ్యే ఎన్నో రకాల చేపలు, పీతలు, రొయ్యలు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి చేపలన్నీ కూడా చాలా రుచిగా అయితే ఉంటాయి. ఎన్నో రకాల చేపలు మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే దొరుకుతాయి. చేపలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? చేపలంటే మీకు ఇష్టమైతే ఒక కామెంట్ చేయండి. ఇక్కడ లైవ్ చేపలు, లైవ్ పీతలు ఇక్కడ దొరకటం ఈ మార్కెట్ యొక్క ప్రత్యేకత. ఇక్కడ వంద రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు ఇక్కడ చేపలు దొరుకుతాయి. నాన్ వెజ్ ప్రియులకు ఒక గొప్ప వరమని చెప్పవచ్చు. ఇక్కడ దొరకని చేప అంటూ ఉండదు. ఇక్కడికి వచ్చారంటే కొని తీరాల్సిందే.
Fish cutting process అయితే అయిపోయింది. ఫైనల్గా ఇక్కడ నాలుగు వాటాలు అయితే కనిపిస్తున్నాయి చూడండి. మేమైతే ఒక వాటా అయితే తీసుకున్నాము. కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్పారు. చాలామంది నాకు సపోర్ట్ ఇచ్చినందుకు, అంతేకాదండి స్కిప్ చేయకోకుండా ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే చేయగలుగుతాను.
ఫైనల్గా అక్కడ కటింగ్ ప్రాసెస్ అయ్యింది. తర్వాత నెక్స్ట్ ఇది ఇంటికి పట్టుకెళ్ళాలి.
ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.